అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేతినేని కిచెన్లో సండే స్పెషల్ ఫిష్ కర్రీ మరియు mutton boti fry with masala Andhra style. చూడండి, బోటి కూర కుత్త కుత్త అని ఉడికిపోతుంది, సూపర్ స్మెల్ వస్తుందండి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసి మనం గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసి దించేద్దాము. ఇది వచ్చి మన ఆంధ్ర స్టైల్లో కొద్దిగా మసాలా వేసి నీట్గా పొడులు సహా చేసాము. ఈ పీస్ ఆఫ్ బోటి కూర వచ్చి మసాలా తక్కువ వేసి తెల్లగడ్డ లైట్గా వేసి మనం చేసాము. రెండు స్మెల్ అదిరిపోతుంది, డిఫరెంట్ స్మెల్ ఫ్లేవర్ వస్తుంది. దీనిలో కొద్దిగా గార్లిక్ వేయడం వల్ల గార్లిక్ ఫ్లేవర్ వస్తుంది, దీనిలో కొద్దిగా మసాలా వేయడం వల్ల మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఇది రసం అండి, సౌత్ ఇండియన్ స్టైల్ సూపర్ రసము. మనం ఉత్త రసం కూడా చిన్న హాఫ్ గ్లాస్ తీసుకున్నా కూడా కషాయం సూపర్గా ఉంటుంది. సో ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మనం దించేసి ప్లేటింగ్ చేసుకుని ఎలా ఉంటుందో టేస్ట్ చూసి మీకు అందరికి చెప్తాను. బోటి తెచ్చి సొంతంగా నీట్గా క్లీన్ చేసి చేసిందండి, మీరు ట్రై చేయండి. చూడండి, ప్లేటింగ్ చేసాము. కొద్దిగా బోటి కర్రీ, ఒక పీసు చేప పులుసు, వైట్ రైస్తో కూడా ఆదివారం మధ్యాహ్నం లైట్గా ఇంకా స్టార్ట్ చేస్తాం, భోంచేద్దాము. ఎలా ఉందో చూసి ఇప్పుడే మీకు చెప్తాను. చూడండి, ఈ ప్లేటింగ్లో కొద్దిగా మసాలా లేని తీసుకున్నాము, అందులో మసాలా ఉన్న తీసుకున్నాము. సో ఇప్పుడు మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఓ సూపర్. సో మనం కొద్దిగా నిమ్మకాయ పిండేస్తాం దీనిలో. ఇప్పుడు నిమ్మకాయ పిండిన తర్వాత ఆ టేస్ట్ మారిపోద్ది. యాక్చువల్గా చేపల కూరకు అవసరం లేదు, కానీ బోటికి మాత్రం కొద్దిగా నిమ్మకాయ పిండితే దాని టేస్ట్ వేరే వస్తుంది. సో ఇప్పుడు నేను కొద్దిగా రైస్తో కూడా చేపల కూర తిని ఎలా ఉందో చెప్తాను. సో సూపర్గా ఉందండి. అలాగే కొద్దిగా బోటి తీసుకుని ట్రై చేద్దాము. Super nice, మీరు ట్రై చేయండి. Thank you.